నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను ఇంతకంటే బెటర్ కంటెంట్ మీకు అందించగలుగుతా. మీకు చేసిన ప్రతి కంటెంట్ మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you. <clears throat> వార్తల్లోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి. పార్లమెంట్లో నాటకాలు వద్దు, డ్రామాలకు బయట చాలా అవకాశాలు ఉన్నాయి, వాటికి పార్లమెంటును వేదిక చేసుకోవద్దు. అభివృద్ధికి సహకరించండి, బాధ్యతగా వ్యవహరించండి, నినాదాలపై కాదు విధానాలపై దృష్టి పెట్టండి. ప్రతిపక్షాలకు ప్రధాని నరేంద్ర మోడీ సూచన. ఎస్ఐఆర్పై రగిలిన పార్లమెంటు నేటికి వాయిదా. ప్రజా సమస్యలను పట్టించుకోని ప్రధాని, ఆయన ప్రసంగమే పెద్ద డ్రామా అంటున్న కాంగ్రెస్. నాటకాలు వేయడానికి పార్లమెంటు వేదిక కాదని ప్రధాని మోడీ అన్నారు. పార్లమెంట్ ఉన్నది ఫలవంతమైన చర్చలతో ప్రజలకు సేవలు అందించడానికి అని చెప్పారు. ప్రతిపక్షాలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. విపక్షాలు చట్టసభలను ఎన్నికలకు సన్నద్ధమయ్యే వేదికగా మార్చుకుంటున్నాయని, ఓటములు తర్వాత ఎదురయ్యే అసహనాన్ని తగ్గించుకునే సాధనంగా వాడుకుంటున్నాయని విమర్శించారు. శీతాకాల సమావేశాల ప్రారంభం సందర్భంగా సోమవారం ఆయన పార్లమెంట్ వెలుపల విలేకరులతో మాట్లాడారు. ఉభయ సభలు రాజకీయ డ్రామాలు వేదిక కారాదన్నారు. నిర్మాణాత్మక ఫలమైన చర్చలకు ఇది వేదిక అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు గుర్తు చేస్తున్నారు. రాజ్యసభలో ధన్కడ్ రగడ, ధన్కడ్ నిష్క్రమణపై ఖర్గే ఆందోళన. వీడ్కోలు చెప్పే ఛాన్స్ సభకు ఇవ్వలేదని ఫైర్. కరిచేవారంతా పార్లమెంట్ లో కూర్చొని ఏలుతున్నారు, రేణుకా చౌదరి వ్యాఖ్యలు. పార్లమెంట్ ప్రాంగణానికి శునకాన్ని తీసుకొచ్చిన ఎంపీ. అది ఇష్టరాజ్యం అయిపోయింది. పార్లమెంటుకు కుక్కలను తీసుకురావాల్సిన అవసరం ఏమున్నది? కుక్కలని ఇంటికాడ పెంచుకునేటి. ఎంపీ స్థాయిలో ఉండి కూడా అట్లాంటి చిల్లర చేష్టలు చేస్తే ఎవడు మాత్రం ఏం సమాధానం చెప్పగలుగుతారు వాళ్ళకు? ఆయనే ప్రజాప్రతినిధి, ఆయనకి ఎవడని చెప్పాలా? ఇంకా మరో వార్త చూసుకుందాం. రేవంత్ రెడ్డి గారిది. మంత్రులతో పనులు చేయించుకునేటోళ్లను గెలిపించుకోండి, కాళ్ళలో కట్టెలు పెట్టేటోళ్లను గెలిపిస్తే ఊరి అభివృద్ధి జరగదు. ఇది వాస్తవం. ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట. ఇది 100కి 100 రూపాయలు వాస్తవం. కాళ్ళలో కట్టెలు పెట్టేటోళ్ళను గెలిపిస్తే ఊరు అభివృద్ధి జరగదు. ఊరు అభివృద్ధి జరుగుడు కాదు కదా, ఊరు నాశనం అయిపోతుంది. ఇది రేవంత్ రెడ్డి గారి చెప్పిన మాటలల్లా ఇది నాకు చాలా నచ్చిన మాట. ఈ రీసెంట్ ప్రసంగాలల్లో నాకు ఆయన చెప్పిన మాటల్లో ఇది చాలా నచ్చిన మాట నాకు. ఎందుకంటే ఊర్లల్లా మందిని నాశనం చేసే చిల్లర నా కొడుకులు ఎక్కువైపోయారు. అట్లాంటి వాళ్ళకే అధికారాలు చేతికి వస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రీసెంట్ డేస్లల్లా ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నది కొంతమంది, అందరు కాదు కొంతమంది ఇట్లాంటి వాళ్ళే తయారయ్యారు. ఇంకా దరిద్రం ఏంటంటే కొన్ని కొన్ని స్థానాలల్లా ఈ కాళ్ళ కట్టెలు పెట్టే ఆగాల దగ్గరనే మొత్తం అధికారం చెలామణి అవుతుంది. వానికి వేరే పని ఉండదు. అవతల పార్టీలు ఏం చేస్తారు, ఇవతల పార్టీలు ఏం చేస్తారు, ఎవరిని ఎట్లా గుంజాలి కిందికి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని పని చేసుకోకుండా చేయాలి, వాడిని ఎట్లా నాశనం చేద్దాం, వాని పని ఎట్లుంటుంది అంటే ఆ పొక్కలో ఉన్న ఆ పంచాయతీలను కూడా తీసుకొచ్చి బయటకు తీసి ఇద్దరు అన్నదమ్ములకు పెడతారు, తండ్రి కొడుకులకు పెడతారు, భార్యాభర్తలకు పెడతారు. ఇట్లాంటి వాని పనే ఇది. వానికి తాడు ఉండదు, బొంగరం ఉండదు, రెండు ఉండయి.
కానీ వాడు చేసే పనులు ఎట్లాంటివి? గెలికే పనులు. వానికి రాజకీయం చేసే సత్తా కూడా ఉండదు. వానికి ఏం తెలుసా, జనాలని ఎట్లయితే వాళ్ళకు ఆ గొడవలు పెట్టి ఆ పంచాయతీని వాని దగ్గరకు వచ్చేలాగా చేసుకుంటాడు ఏదో రకంగా. వానికి డైరెక్ట్ కొట్టే శాత కాదు, వాడు డైరెక్ట్ కొట్టే శాత కాదు, వాడు ఏం బీకలేడు కూడా. కానీ వాని పని ఏమది, 24 గంటలు ఎవరికి కట్టబెట్టాలి, ఎవరిని గెలకాలి, ఎవరిద్దరి మధ్యలో కొట్లాట పెడితే ఆ పంచాయతీ మన దగ్గరకు వస్తుంది, ఇదే పని. ఇంకా చాలామంది కూడా వాళ్ళని నమ్ముతారు. వాళ్ళని నమ్మడం ఎట్లా అంటే ఇట్లనే, ఇద్దరు ముంగట వాడు మంచోడే, కానీ ఇండైరెక్ట్గా చేసేది మాత్రం వాడే, అది తెలుసుకోలేకపోతారు. కొంతమంది బయటకు వస్తున్న వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళు నమ్మొస్తే వాళ్ళు మిమ్మల్ని నిండా ముంచుతారండి. వాళ్ళని నమ్మకండి, వాళ్ళు చాలా డేంజర్ కూడా. అట్లాంటి వాడు వాని పరిస్థితులను ఒక్కసారి పునరావృతం చేసుకొని ఒకసారి ఆలోచన చేస్తే, మన వెనకాల వాని బ్యాక్గ్రౌండ్ ఒకసారి ఏం చేసిండు వాడు ఇంతకు ముందు అనేది ఆలోచన చేస్తే నాశనం తప్ప మంచిగా అనిపించదు వాని చేతిలో. ఒక్కసారి ప్రాక్టికల్గా పక్క నుండి ఆలోచించండి. ఇద్దరు వ్యక్తుల మధ్యలో మీరు కాకుండా ఒక పక్క నుండి ఆలోచన చేయండి, వీడు అనేటోడు ఏం చేస్తున్నాడు, వీని పని ఏంది అని చెప్పి. అట్లా చాలామంది ఉన్నారు. ఈ పర్టికులర్గా ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, అట్లా చాలామంది ఉన్నారు. ఏమనంటే పని చేసుకున్నటోడిని ఏదో రకంగా గెలకాలని ప్లాన్, ఎదుగుతున్నోడిని ఏదో రకంగా తొక్కాలనే ప్లాన్. ఇట్లాంటి వీనికి పని చేయ శాత కాదు, ఏదైనా కొత్త పని చేయడం శాత కాదు, చేసేటోనికి ఎంకరేజ్ చేయడం శాత కాదు. కానీ వీని పని ఏమది, పక్కొని నాశనం చేయడం. మళ్ళీ వీడేమో డైరెక్ట్ పోయి ఏమన్నా పీకుతాడా? పీకడు. వీడు డైరెక్ట్ పోయి ఏం చేస్తాడు, ఈయనకి కట్ట పెడతాడు, వానికి కట్ట పెడతాడు, వాళ్ళిద్దరు పంచాయతీ పెట్టుకొని వచ్చి వీని దగ్గర రావాలి. ఇంకొకటి వీళ్ళ ఇట్లాంటి ఆలోచన ఏముంటుందంటే, వీడు ఒక నలుగురు ఉన్నారు అనుకుంటే ఆ నలుగుట్ల పెత్తనం వీందే కావాలనుకుంటాడు. దానికి ఏం చేస్తాడు, ఆ ముగ్గురుట్లనే మళ్ళీ ఆ మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒకటి చెప్తాడు, ఇంకొకటి, ఆనికొకటి, వీనికొకటి చెప్పి మొత్తం వాళ్ళని నాశనం చేపిస్తాడు. మొత్తం వాడిని నమ్మినోడిని తొక్కుతాడు వాడు, వాడిని తొక్కడు. ఒక్కసారి ఆలోచన చేయండి, మన ఒక పురుగు ఒక కట్టెలో జొరింది అనుకోండి, రెండు కట్టెలు ఉన్నాయి, ఒక కట్టెలో పురుగు జొరింది, ఇంకో కట్టె పక్కన ఉన్నది. ఆ పురుగు ఎవరిని తింటుంది? అది ఆబ్వియస్లీ ఏ కట్టెలో అయితే జొరిందో ఆ కట్టెనే కదా తినేది. వాడు కూడా అంతే, వాడు ఏ గుంపులో అయితే ఉంటాడో ఆ గుంపునే చెడదొబ్బుతాడు వాడు. ఆ గుంపునే నాశనం చేశాడు వాడు, ఆ గుంపునే పనికిరాని గుంపులాగా మార్చేస్తాడు వాడు. కానీ పక్క కంట్రీకి ఏమన్నా అవుతుందా? కాదు. అట్లాంటి దగ్గరికి రానిచ్చుకోవద్దు. ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇట్లాంటి చీడ పురుగులు ఉంటారు. ఇట్లాంటి చీడ పురుగులు మెయిన్గా ఉంటారు. అట్లాంటి చీడ పురుగులను దగ్గరకు రానిచ్చుకోకుండా అట్లాంటి చీడ పురుగులను ఎంత దూరం ఉంచాలో అంత దూరం ఉంచితే ఆ గుంపు బాగుపడుతుంది, ఆ గుంపు బాగుపడుతుంది. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలుసుకోవాల్సింది ఏంది, ఒకని క్యారెక్టర్ ఏంది, వాడు ఎట్లాంటి వాడు, వాడిని ఎట్లా డిసైడ్ చేయాలని చెప్పేసి వాడిని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఒకసారి ఆలోచన చేసుకొని వాడిని దూరం పెట్టేసేయాలి. అట్లాంటోడు దగ్గర ఉండంటే వాడు నాశనమే, బాగుపడాడు. మెయిన్ అట్లాంటి వాళ్ళ పైన ఫోకస్ చేయండి. అట్లాంటి వాడు ఎవడైతున్నాడో వాడిని పక్కకు పెట్టేసేయండి, నిర్మోహమాటంగా పక్కన పెట్టేసేయండి. వాని వల్ల మీకు నష్టం తప్ప లాభం లేదు. ఒకసారి ఆలోచన చేసుకోండి. సర్పంచ్ ఎన్నికలపై రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి పిలుపు. మీ ఆశీర్వాదంతో సంక్షేమంలో ఉన్న రాష్ట్రాన్ని గాడిన పెట్టాను. పిల్లలందరికీ నా మన్మడు తినే సన్నబియ్యం ఇస్తున్నాం. కొడంగల్ ఎత్తిపోతలను కేసులేసి ఏడాదిన్నర ఆపారు. రూపాయలు 20 లక్షల పరిహారం ఇస్తే 96% మంది భూములు ఇచ్చారు. దగ్గరుండి ప్రాజెక్టులను పూర్తి చేసుకునే బాధ్యత యువతదే.
ముక్తల్ ప్రజాపాలన విజయోత్సవ సభలో రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలపైనే దిశానిర్దేశం చేసి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కార్యకర్త, ఆయన కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త మీద ఆయనకు బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యత నిర్వర్తించే దిశగా పనిచేయమని చెప్పేసి అంటా ఉన్నాడు. వాస్తవానికి కూడా అదొక బాధ్యత. ఎందుకంటే ఆయనను ఈరోజు సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది కూడా కార్యకర్తలే, నాయకులు కూడా కాదు. ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి కాకముందు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన తొక్కేయాలని మస్తు మంది నాయకులు ప్రయత్నం చేశారు. కానీ అది ఏది కూడా ఫలించలేదు. నాయకులు అంటే వాళ్ళు గట్టిగా ఉన్నారు. కింద వీళ్ళు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తలు అంటే వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు. మొత్తం విలేజ్ స్థాయిలో, ఊరు స్థాయిలో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ గట్టిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం కుర్చీలో కూర్చోవాలని ఒక కంకణం కట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు కంకణం కట్టుకోబట్టే ఈరోజు ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. లేకపోతే ఈ అవకాశం ఆయనకు ఉండేది కాదు. ఎందుకంటే నాయకులు ఆయన చాలామంది తొక్కాలని ప్రయత్నం చేశారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఆయనకు కూడా తెలిసింది. అట్లా తొక్కే వాళ్ళు మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయి దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయనకు అదృష్టం వరించింది, కార్యకర్తల బలం గట్టిగా ఉన్నది కాబట్టి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి కాగలిగారు. అట్లనే ఈ ఊర్ల వల్ల కూడా సర్పంచ్ ఎవరైతే పోటీ చేస్తున్నారో, సర్పంచ్ పోటీ చేసే వాళ్ళను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీ వెనకాల తిరిగేటోళ్ళను, మీ వెనకాల ఉన్నోళ్ళను వాళ్ళని ఒకసారి ఆలోచన చేసుకోండి. వాళ్ళు కూడా చాలా డేంజర్. ఎవడైతే కళ్ళ కట్టెలు పెట్టాలని ప్లాన్ చేస్తుంటాడో, ఎవడైతే చిచ్చులు పెట్టాలని ప్లాన్ చేస్తుంటాడో అట్లాంటి వాడిని దూరం పెట్టేసేయండి. అట్లాంటి వాని వల్ల మీకు నష్టం తప్ప లాభం అయితే జరగదు. లాభం 1% ఉండదు మీకు. ఒక్కరు అది ఆలోచన చేసుకొని పని చేసుకోండి. ఎందుకంటే మీకు ప్లస్ అయ్యే ఓట్లు కూడా వాడిని చూసి మైనస్ అవుతాయి. అట్లాంటి వాడిని నిర్మోహమాటంగా దూరం పెట్టేసేయండి. లేకపోతే అది మీకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రాష్ట్రంలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రభుత్వం చేస్తున్న పనుల్లో కాళ్ళలో కట్టెలు పెట్టేటోళ్లను గెలిపిస్తే ఊరిలో అభివృద్ధి జరగదన్నారు. ఎమ్మెల్యేలు మంత్రులతో వెంటపడి పనులు చేయించుకునే వారిని గెలిపించుకోవాలని సూచించారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎవరైతే పరిచయాలు ఉంటాయో నాయకునికి, అది గ్రామ పంచాయతీ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ, ఆ నాయకుడిని సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆయన నిధులు తేగలుగుతాడు, ఆయనకు ఆ దమ్ము ఉంటుంది, ఆ పరిచయాలు ఉంటాయి, ఆ వెసులుబాటు ఉంటుంది, ఆ సాన్నిహిత్యం ఉంటుంది. అవన్నిటితోటి ఆయన నిధులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీని డెవలప్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లాంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలి. ఈడ ఇంటికాడ తలకాయ కిందికేసి యాన్న పోయి తలకాయ లేపటోన్ని గెలిపించుకున్నాం అనుకోండి, ఊరు నాశనం అయిపోతుంది. అట్లా కాకుండా ప్రతి ఒక్కరితోటి ఖచ్చితంగా ఒక మనిషి లోపల మంచి ఉంటుంది, ఒక పక్షం చెడు కూడా ఉంటుంది. అది ఎట్లయితుంది, ఒక పంచాయతీ చెప్పినప్పుడు ఇద్దరికి న్యాయం చేయలేం. ఎట్లా చేయలేమంటే ఇద్దరికి చెప్పేది న్యాయమే. కాకపోతే ఏమవుతుంది అంటే ఒకనికి మంచిలాగా కనిపిస్తుంది, ఇంకొకరికి కన్వీనియంట్గా ఏదైతే ఉంటుందో వానికి మంచిలాగా కనిపిస్తుంది, కన్వీనియంట్ లేనివానికి చెడులాగా కనిపిస్తుంది. అట్లా కనిపిస్తుంది కంపల్సరీ. కాబట్టి ఏమవుతుంది, మంచి జరిగినోడేమో మేలు పొందినట్టు అవుతుంది, కొంచెం నష్టం జరిగినోడేమో కీడు పొందినట్టు అవుతుంది. ఆబ్వియస్లీ అది అపోజిట్ అయినా ఉంటుంది. అట్లా కాకుండా ఇవి మంత్రులతోటి ఎమ్మెల్యేలతోటి ఎవరైతే పరిచయాలు ఉంటాయో అట్లాంటి నాయకుడిని గెలిపించుకుందాం. అట్లాంటి నాయకుడిని గెలిపించుకుంటే మన ఊర్లు బాగుపడతాయి, మన జిల్లాలు బాగుపడతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోకస్డ్గా ఎవరైతే కేపబిలిటీ ఉందో, ఎవరైతే కెపాసిటీ కరెక్ట్ ఉందో అట్లాంటి వాళ్ళని గెలిపించుకోండి.
అట్లాంటి వాడిని గెలిపించుకున్నట్టయితేనే ఊరు బాగుపడుతుంది. మీ ఊరు బాగుపడాలంటే ఒకటే, మీ నాయకుడిని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవడమే. మనము మన జీవితంలో మనిషి జీవితంలో ఏది కూడా అనుకున్న చేయలేడు. ఎట్లా అనుకున్నా చేయలేడు అంటే చేతిలో ఉన్నది కాదు, మనకు అవకాశం ఉన్నది, మనం సెలెక్ట్ చేసుకునేది ఒకటే, మన ఓటు ఎవరికి ఏ నాయకునికి వేయాలనేది. ఆ నాయకుడిని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే మన జీవితాలు, మన వెనకాల ఉన్న వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. అట్లా బాగుపడాలి అంటే కరెక్ట్ క్యాండిడేట్ను సెలెక్ట్ చేసుకొని ఓటు వేయడం ఒకటే ఛాన్స్, ఒకటే మనకున్న అవకాశం, అది తప్ప మనకు వేరే లేదు. బై మిస్టేక్ కానీ ఎవరన్నా ఈసారి అవకాశం ఇస్తామని చూసామనుకోండి, కథం, ఈ 5 ఏళ్ళు కాస్త ఉల్టా 20 ఏళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి అట్లా జరగకుండా ఉండాలంటే కరెక్ట్ క్యాండిడేట్ చూసి సెలెక్ట్ చేసుకుని ఓటేయండి. అట్లయితే ఊరు బాగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరో వార్త చూసుకుందాం. ఫ్యూచర్ సిటీలో మరో ఫిల్మ్ సిటీ ఏర్పాటుకు ముందుకొచ్చిన అజయ్ దేవగన్. ఇప్పటికే సల్మాన్ ఖాన్ కు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం వంతారా అభయారణ్యం ఏర్పాటుకు రిలయన్స్ సిద్ధం. రూపాయలు 3000 కోట్లతో 3 స్టార్ హోటల్ను నిర్మించనున్న ఫుడ్లింక్ F&B buildings. Telangana rising summit లో కుదురుకున్న ఒప్పందాలు. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అయితే నిర్మిస్తుందో, ఫోర్త్ సిటీ అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిర్మిస్తుందో అక్కడ ఫిలిం సిటీని నిర్మించడానికి అజయ్ దేవగన్ గారు ముందుకు వచ్చిరంట. ఆల్రెడీ ఒప్పందాలు కుదిరినాయంట. అందులోనూ మళ్ళా వంతార అభయారణ్యం అంటే ఆల్రెడీ ముంబైలో వంతార అభయారణ్యం ఉన్నది. ఇది ఇంచుమించు 3000 ఎకరాల మీదనే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. నాకు ఎగ్జాక్ట్లీ ఫిగర్ గుర్తులేదు కానీ 3000 ఎకరాల అరణ్యం ఉంది. అంబానీ గారి తనయుడు, ఆయన పేరేం పేరు, ఆయన చేసిండు అది. 3000 ఎకరాల ఆ అరణ్యం సృష్టించాడు. ఎందుకంటే ఏనుగుల కోసం మెయిన్ అయిన ఉద్దేశం గాయపడ్డ జంతువులు ఏవైతే ఉన్నాయో ఆ జంతువులను తీసుకొచ్చి అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ లాగా పెట్టిండు అనమాట. 3000 ఎకరాల్లో పెట్టిండు అది కూడా. అట్లనే ఇప్పుడు ఫోర్త్ సిటీలో కూడా చేస్తా అని చెప్పేసి రిలయన్స్ ఒప్పందం కుదుర్చుకుందంట. మరో వార్త చూసుకుందాం. డిజిటల్ అరెస్ట్ కేసులు సిబిఐకి దేశవ్యాప్తంగా ఒకేలా విచారణ. దర్యాప్తు సంస్థను ఆదేశించిన సుప్రీంకోర్టు ఏఐ టెక్నాలజీని ఎందుకు వాడటం లేదు? ఆర్బీఐని ప్రశ్నించిన కోర్టు నోటీసులు జారీ. సిబిఐకి అనుమతి ఇవ్వాలంటూ తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో సూచన. ఇకపై డిఫాల్ట్గా సంచార్ సాథీ యాప్ మొబైల్ సంస్థలు టెలికాం శాఖ ఆదేశం. సైబర్ నేరాలు, మొబైల్ చోరీల అడ్డుకట్టుకు చర్యలు.